నేను ప్రజా పక్షం అధ్యక్షుని, నా పేరు పుత్తా లక్ష్మీరెడ్డి. ఈయన అబ్దుల్ రహీం వైస్ ప్రెసిడెంట్, ఈయన రాము సుబ్బరాయుడు మెంబర్స్ మా సంస్థలో. ఈరోజు రాష్ట్రంలో వివిధ శాఖల్లో వేల మంది నిరుద్యోగులుగా ఔట్సోర్సింగ్, కాంట్రాక్టు, ఎన్ఎంఆర్ దాని కింద పనిచేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళను 89 రోజులు మాత్రం అటెండెన్స్ చేసుకొని ఒక్కరోజు తప్పించి మళ్ళా కొత్తగా నమోదు చేసి కొత్తగా ఈ విధంగా రిక్రూట్ చేసి డైలీ బేసిస్ కింద వాళ్ళకు ఇస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరిలో కొంతమందిని అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది అయితే రెగ్యులర్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇంకా వేల మంది పర్టికులర్గా యూనివర్సిటీల్లో పనిచేసే వాళ్ళని ఎవరిని కూడా రెగ్యులర్ చేయలేదు. ఈ విధంగా అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ బేసిస్ మీద దాదాపు 10 సంవత్సరాల నుండి కొంతమంది, 15 సంవత్సరాలు కూడా కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. లిమిటెడ్ జీతానికి, అదే లిమిటెడ్ జీతం అనకూడదు, బట్ డైలీ వేజెస్ నెలకు 10,000 15,000 అట్లా ఆ విధంగా ఇస్తున్నారు. సో ఈ విధంగా చేయడం వలన ఆ కాంట్రాక్ట్ బేసిస్ ఎన్ఎంఆర్లు పనిచేసే వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా చాలా అభద్రతా భావంగా ఉన్నాయి. ఎందుకంటే ఇది ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందనే అభద్రతా భావంలో గత 10-15 సంవత్సరాల నుండి వాళ్ళు ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. సో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళను కూడా, ఈ నిరుద్యోగులను కూడా ఇప్పుడు ఆల్రెడీగా కొంతమంది రెగ్యులేట్ చేసినారు. సో వీళ్ళను కూడా రెగ్యులేట్ చేసి పర్టికులర్గా యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళను, మరీ ముఖ్యంగా మన ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి పేరున, ముఖ్యమంత్రి గారి పేరునే వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో కూడా కొంతమంది పనిచేస్తూ ఉన్నారు, దాదాపు ఒక 60-70 మంది. ఈ విధంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. సో దీనిపైన మేము జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉత్తరం కూడా రాయడం జరిగింది. ఇది 11 నెలల్లో వీళ్ళనందరినీ కూడా రెగ్యులేట్ చేసి వాళ్ళకు భద్రత కల్పించాలని చెప్పి కోరడం కూడా జరిగింది. సో దీనికి ఏమవుతుందంటే ఈ ప్రభుత్వం కూడా, అంటే గత ప్రభుత్వాలు కూడా వీళ్ళు ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగులుగా భావించి వీళ్లకు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు, ఉదాహరణకు ఒక ఎన్ఎంఆర్ ఉంటాడు, ఒక అవుట్సోర్సింగ్ ఉంటాడు, అతనికి ఒక తల్లి, ముసలి తల్లి తండ్రి ఉంటారు, ఒక పాప ఉంటుంది. సో వాళ్ళ అమ్మకు వృద్ధాప్య పింఛన్ రాదు, వాళ్ళ బిడ్డకు అమ్మ ఒడి రాదు. మరి ఈ విధంగా వాళ్ళు వచ్చే 10,000 15,000 రూపాయల జీతంతో కనీసం 10-15 సంవత్సరాల నుండి వాళ్ళు పనిచేస్తున్నారంటే
అందులో ఉంది టీఏ
మిగతా అలవెన్స్ ఏమీ రావు వాళ్ళకు. కాబట్టి దీని మీద గౌరవనీయ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కొద్దిగా దృష్టి సారించాలని, ఆ విధంగా దృష్టి సారించి, ఎందుకంటే ఆయన అంత అత్యంత ప్రజాబలం ఉన్న ముఖ్యమంత్రి. ఆయన 151 ఎమ్మెల్యే సీట్లు గెలిచినాడు అంటే సామాన్యమైన పని కాదు. సో ఆ విధంగా గెలిచిన వ్యక్తి ఇటువంటి చిరుద్యోగుల మీద కూడా కొద్దిగా దయా కనికరం చూపించి వాళ్ళను కూడా రెగ్యులేట్ చేయాలని చేసి వాళ్ళ ఉద్యోగత వాళ్ళకే కాకుండా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భద్రత, మాకు ఇది ఈ విధంగా అయింది, మమ్మల్ని ఎవరు తీసేయలేరు అనే పద్ధతిలో భావించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏమంటే ఈ సమాన వేతనం సమాన జీతం అనే పద్ధతిలో కొన్ని సంవత్సరాల కిందటనే మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక రూలింగ్ కూడా ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని చెప్పి. సో ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను గతంలో కాదు ఇప్పుడు కాదు ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా దాన్ని అమలుపరిచింది లేదు. సో ఇది కూడా చాలా అన్యాయమైన పని. ఎందుకంటే ఒకే సంస్థలో ఒక అటెండర్ ఉంటారు, పర్మనెంట్ అటెండర్ ఉంటాడు, వానికి 70-80 వేల రూపాయలు జీతం వస్తుంది. అదే పనిని ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్ ఉండే వాళ్ళు కూడా అదే పని కూడా చేస్తున్నారు. ఆ విధంగా చేయడంతో అతను 9 గంటలకు వస్తున్నాడు పర్మనెంట్ ఉద్యోగి, మరి ఇతను 9 గంటలకు వస్తున్నాడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగి. మరి వీళ్ళు ఇద్దరు 9 నుండి సాయంత్రం 5 దాకా పనిచేసినా కానీ మరి అతనికేమో 70,000 వస్తుంది, ఇతనికేమో 10 నుండి 15,000 మాత్రమే వస్తుంది. సో ఇది చాలా వ్యవస్థతో కూడిన విషయాలు. కాబట్టి దీన్ని కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గమనించి వాళ్ళకి ఏ విధంగా అయితే సముచిత న్యాయం చేయాలనేది ఆలోచించాలని, మొదటగా వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత ఇవ్వాలా వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు, అప్పుడే బాగుంటుందని చెప్పి ప్రజా పక్షం తరపున మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాము వాళ్ళ తరపున వాళ్ళ కోసమని. కాబట్టి గమనించాలని ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం.